ఇటీవలే ముగిసిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో నంద్యాల ఎన్నికల ప్రచారంలో సడన్గా ఎంట్రీ ఇచ్చారు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోసం స్వయంగా రంగంలోకి దిగిన విషయం తెలిసిందే. శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా ప్రచారం నిర్వహించారు అల్లు అర్జున్. రవిచంద్రారెడ్డిని గెలిపించాలని అక్కడి ఓటర్లకు పిలుపునిచ్చారు. తన సతీమణి స్నేహారెడ్డితో కలిసి రవిచంద్రారెడ్డి ఇంటికి వెళ్లారు బన్నీ. నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి అల్లు అర్జున్ దంపతులకు క్లోజ్ ఫ్రెండ్. 2019 ఎన్నికల్లోనూ రవిచంద్రారెడ్డికి బెస్ట్ విషెస్ తెలిపారు ఐకాన్ స్టార్. బన్నీ రాక నేపథ్యంలో అక్కడికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన ఫ్యాన్స్ మనకందరికీ తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయకుండా బన్నీ వైసీపీకి సపోర్ట్ చేయడంపై అందరూ పెదవి విరిచిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ అల్లు అర్జున్ ఇష్యూపై వైసీపీ అభ్యర్థికి సపోర్ట్ చేయడంపై ఏకంగా ప్రధాని మోడీ గారి Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారికి కాల్ చేసి మొత్తం విషయం తెలుసుకున్నారట. దీంతో ఈ న్యూస్ తెగ వైరల్గా మారుతోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి ఎన్నికల ప్రయాణం విజయవంతంగా సాగాలని కోరుకుంటూ హృదయపూర్వక శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నానని సోషల్ మీడియాలో ఇటీవలే పోస్ట్ పెట్టారు బన్నీ. పవన్ ఎంచుకున్న మార్గం, సేవ చేయాలన్న నిబద్ధత పట్ల నేను ఎంతో గర్విస్తున్నానని పేర్కొన్నారు. ఒక ఫ్యామిలీ మెంబర్గా నా ప్రేమ, మద్దతు ఎప్పటికీ మీకే ఉంటాయి. మీ ఆశయాలు, లక్ష్యాలు నెరవేరాలని కోరుకుంటున్నానని పోస్టులో రాసుకొచ్చారు అల్లు అర్జున్ గారు.